అవినీతికి పాల్పడిన యానిమేటర్లపై చర్యలు తప్పవని, వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని డిఆర్డీఏ పీడీ జయచంద్ర గాంధీ హెచ్చరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండల సమైక్య కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏపీఎంలు, సీసీల కొరత ఉందని, త్వరలోనే వాటిని తాత్కాలికంగా భర్తీ చేస్తామని అన్నారు. సిబ్బంది కొరత వల్ల యానిమేటర్లు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తూ డ్వాక్రా మహిళల సొమ్ము కాజేస్తున్నారని, ఇటీవల కొత్తపేటలో కోటి రూపాయల వరకు పద్దెనిమిది మంది యానిమేటర్లు కాజేసిన సంఘటనపై విచారణ చేస్తున్నామన్నారు. అంబాజీపేట మండలంలో కూడా కొంతమంది యానిమేటర్లపై అవినీతి ఆరోపణలు ఉన్న సంగతి నిజమేనని, వారిపై కూడా విచారణ చేపట్టి రుజువైతే ఖచ్చితంగా అరెస్ట్ చేయిస్తామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇరవై రెండు మంది ఏపీఎంలు ఉండాల్సి ఉండగా కేవలం ఇద్దరు ఏపీఎంలు మాత్రమే ఉన్నారని, డెబ్బై రెండు మంది సీసీలు ఉండవలసి ఉండగా ఇరవై తొమ్మిది మంది సీసీలు మాత్రమే ఉన్నారన్నారు. అయితే ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలో కొంతమంది యానిమేటర్లను తాత్కాలికంగా పనిచేసేందుకు సీసీల స్థానంలో తీసుకోవడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా చివరి స్థానంలో ఉందని, దానిని గాడిలో పెట్టి మూడు నాలుగు స్థానాలకు తీసుకువెళ్లేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. అందుకుగాను కోనసీమ జిల్లాలోని ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పూర్తిగా సహకరిస్తున్నారని తెలిపారు.
మన డ్వాక్రాకి సంబంధించి ఎంతమంది సిబ్బంది కొరత ఉంది, వాళ్ళకి ఏమేమి ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళకి ఏమేమి ఇన్పుట్ అవ్వడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయి, వాటిని మీరు వివరిస్తారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇరవై రెండు మండలాలు ఉన్నాయి. ఇరవై రెండు మండలాలకి ఇరవై రెండు మంది ఏపీఎంలు ఉండాలి. డెబ్బై రెండు క్లస్టర్లు ఉన్నాయి. డెబ్బై రెండు క్లస్టర్స్కి డెబ్బై రెండు మంది సీసీలు, కమ్యూనిటీ కోఆర్డినేటర్స్ ఉండాలి. అయితే మనకి డెబ్బై రెండు క్లస్టర్లకు గాను ముప్పై ముప్పై క్లస్టర్ ముప్పై మంది, ఇరవై ఎనిమిది మంది, కరెక్ట్గా చెప్పాలంటే ఇరవై తొమ్మిది మంది మాత్రమే సీసీలు ఉన్నారు. ఇరవై రెండు మండలాలకి ఇద్దరు ఏపీఎంలు మాత్రమే ఉన్నారు. అంటే మనకి అంటే వంద రూపాయల స్టాఫ్కి ఇరవై మూడు రూపాయల స్టాఫ్ మాత్రమే మనకు ఉంది. ఈ దీంతో ఇంత తక్కువ స్టాఫ్తో మనం ప్రభుత్వం అడిగిన రకరకాల పనులు కానీ, సిస్టంతో చేసే పనులు కానీ ఎవరు లేక ఒక ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచన ఏంటంటే, ఎవరైతే వివోఏలు డిగ్రీ పాస్ అయ్యి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వివోఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళని పని చేయించుకోవడం కోసం అంతే క్లస్టర్స్లో వాళ్ళు ఏపీఎంస్కి రిపోర్ట్ చేస్తూ ఆ క్లస్టర్లో బాధ్యత తీసుకొని పనిచేయడం కోసం మనం ఏమి డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళకి, వాళ్ళకేమి మనం ఆశ పెట్టట్లేదు. సీసీలుగా మనల్ని ప్రమోట్ చేస్తామనే ఆశ ఖచ్చితంగా లేదు. వాళ్ళని చదువుకొని డిగ్రీ పాస్ అయ్యి డిప్లొమా ఉన్న వాళ్ళకి మనం వాళ్ళని వాళ్ళకి ఇష్ట ప్రకారమే వాళ్ళతో ఒక బాండ్ ఎగ్జిక్యూట్ చేయాలి. వాళ్ళు సెలెక్ట్ అయితే ఏంటి ఆ బాండ్ అంటే, మేము పారితోషికం అడగము, మాకు ఇచ్చే పదివేల రూపాయలతో పనిచేస్తామని, సీసీలుగా మమ్మల్ని ప్రమోట్ చేయమని ఫ్యూచర్లో అంటే ఇంతకాలం పనిచేశాం కదా, ఫ్యూచర్లో సీసీలుగా మమ్మల్ని మాకు ఇవ్వండి అనే అనే డిమాండ్ కూడా చేయమని ఒక బాండ్ పేపర్ తీసుకొని మరి వాళ్ళని మనం పొజిషన్ చేసే పరిస్థితి ఉంది. గౌరవ శాసనసభ్యులు ఈ జిల్లాలో ఉన్న ఏడుగురు శాసనసభ్యులు సహకరించారు. వారు చాలా నాకు ఒక తోడ్పాటుని ఇస్తున్నారు. నాకు ఒక రకంగా చెప్పాలంటే ముందు సపోర్ట్ చేస్తున్నారు. అమలాపురం శాసనసభ్యులు కానీ, రాజోలు శాసనసభ్యులు కానీ, అలానే పి గన్నవరం శాసనసభ్యులు కానీ, ముమ్మిడివరం శాసనసభ్యులు కానీ, అలానే మండపేట శాసనసభ్యులు కానీ, ఇట్లా మన బండారు సత్యనారాయణ సత్యానందం గారు కొత్తపేట శాసనసభ్యులు గారు, ఇట్లా వీరందరూ కూడా నాకు సపోర్ట్గా ఉండి వాళ్ళందరికీ తెలుసు స్టాఫ్ లేదండి. వంద రూపాయల స్టాఫ్కి ఇరవై మూడు రూపాయల స్టాఫ్, ఇరవై నాలుగు రూపాయల స్టాఫ్ మాత్రమే ఉంది. ఇంత తక్కువ స్టాఫ్తో పనిచేయడం కష్టం అనే ఉద్దేశంతో ఈ ఈ ఆలోచన చేసి ఇది ఒక ఎక్స్పెరిమెంట్గా ఒక నాలుగు నెలల పాటు ఈ ఎక్స్పెరిమెంట్ చేద్దామనే ఉద్దేశంతో డిగ్రీ పాస్ అయ్యి సిస్టమ్ వర్క్ తెలిసి ఉండి తెలిసి ఉంటే మాకు సహాయంగా ఉంటారు. క్లస్టర్లో ఒక ముప్పై మంది యానిమేటర్లు ఉంటారు. ముప్పై ముప్పై ఐదు మంది యానిమేటర్లకి వాళ్ళ వాళ్ళ దగ్గర పని చేయించడానికి చదువుకున్న వాళ్ళు, సిస్టమ్ ఆపరేట్ చేసే వాళ్ళు ఉంటే బాగుంటుందని ఒక ఎక్స్పెరిమెంట్ చేయడానికి నా పై అధికారులు ముఖ్యంగా సెర్పు నుంచి పర్మిషన్ తీసుకొని గౌరవ శాసనసభ్యుల యొక్క అనుమతితో నేను ఈ పని చేస్తున్నాను. ఇది ఇంకొక వారంలో ఇది ఒక కొలిక్కి వస్తుంది. ఈ కొలిక్కి వచ్చిన తర్వాత మన జిల్లాలో ఇప్పుడు ప్రతి విషయంలో కూడా రాష్ట్రంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా చివరిలో ఉంటుంది. రిపోర్ట్స్ ఇవ్వడంలో కానీ, పని చేయించడంలో కానీ అన్నీ కూడా స్టాఫ్ లేక ఇరవై ఆరో జిల్లా, ఇరవై ఐదో జిల్లా, ఇరవై నాలుగో జిల్లాగా ఉంటుంది. నా సంకల్పం ఏంటంటే ఒకటి నుంచి మూడు జిల్లా మూడు లోపు కానీ ఒకటి నుంచి నాలుగు అంకెల లోపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను ఉంచాలని, ఈ స్టాఫ్ని ఈ విధంగా ఏమైనా సెట్ చేస్తే పని అవుతుందనే ఒక నమ్మకంతో నేను దీని ఈ పని చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. దీనికి ఖచ్చితంగా సహకరిస్తున్నారు శాసనసభ్యులు కానీ లోకల్గా సహకరిస్తున్నారు. దీన్ని ఒక వారంలో దీన్ని ఒక కొలికి తీసుకొచ్చేసి ప్రతి క్లస్టర్కి ఒక సీసీ ఉండే విధంగా, ప్రతి మండలానికి ఒక ఏపీఎం ఖచ్చితంగా ఏపీఎం ఉండే విధంగా, ఈ ఇరవై రెండు మంది ఇరవై రెండు మండలాలకి ఇరవై రెండు మంది ఏపీఎంలు ఉండే విధంగా నేను ప్లాన్ చేస్తున్నాను. అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాను. అది సక్సెస్ అయితే ఈ జిల్లాలో పని వేగవంతం అవుతుంది. మనం మహిళలకి కొంత కొంత న్యాయం జరగడానికి అవకాశం ఉందని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. నమస్కారం. హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది నిజము. సిబ్బంది కొరత ఉన్న ఉండబట్టే వివోఏలు చెలరేగిపోతున్నారు. పీరియాడికల్గా రికార్డ్స్ చెక్ చేస్తే ఈ పని జరగదు. ఏం జరుగుతుందంటే వివోఏల్ని నమ్మి డబ్బులు కట్టమని చెప్పి వాళ్ళకి ఇస్తున్నారు, కిస్తీలు ఇస్తున్నారు. ఉన్నతిలో లోన్ తీసుకున్న ఆడవాళ్ళు వాళ్ళకి రెండు వేల ఐదు వందలు రెండు వేల రూపాయలు కిస్తీ డబ్బులు ఇస్తున్నారు. ఇట్లా ఆవిడ ఏ క్లస్టర్లో అయితే ఆవిడ పనిచేస్తుందో ఆ క్లస్టర్లో స్త్రీనిధి డబ్బులు కానీ ఉన్నతి డబ్బులు కానీ సుమారుగా ప్రతి నెల రెండు వేలు రెండు వేల ఐదు వందలు అట్లా ఒక ముప్పై నలభై మందితో కట్టించుకుంటే పది నెలల పాటు కట్టించుకున్నా లక్షలు వెళ్తున్నాయి అవి. ఈ పది నెలల దాకా వాళ్ళకి తెలియని పరిస్థితి ఉంది. మా డబ్బులన్నీ బ్యాంక్కి జమ అవుతున్నాయి అనుకుంటున్నారు మహిళలు, కానీ వాళ్ళు జమ చేయట్లేదు. అది జమ చేయట్లేదు అనేది రీసెంట్గా వచ్చిన ఎంక్వైరీ జరుగుతుంది. గౌరవ మరి జెడ్పీటీసీ సభ్యులు అలానే ఎంపీపీ సభ్యులు కొత్తపేట మరి మన జిల్లా విజిలెన్స్ మానిటరీ కమిటీ మీటింగ్లో కొత్తపేటలో ఉన్న వివోఏలు సుమారు కోటి రూపాయలు డబ్బులు తినేశారని చెప్పేసి ఒక ఎలిగేషన్ లేపితే కొత్తపేటకి సుమారు పదిహేను మందిని పంపించి ఎంక్వైరీ చేయించాం.
మాట్లాడుతుంది.
పద్దెనిమిది మంది సీసీలు, పద్దెనిమిది మంది వివోఏలు డెబ్బై మూడు లక్షలు డబ్బులు తినేశారనేది రిపోర్ట్ వచ్చింది. వాళ్ళకి నోటీసులు ఇచ్చాం. సెకండ్ నోటీస్ ఇవాళ రేపట్లో సెకండ్ నోటీస్ ఇచ్చేసి పోలీస్ కలెక్టర్ గారి ద్వారా జిల్లా ఎస్పీకి ఫైల్ రన్ చేస్తాం, అరెస్ట్ చేయిస్తాం ఖచ్చితంగా. వాళ్ళు డబ్బులు కడితే మంచిది, కట్టకపోతే మటు ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ అవ్వాలి. ఎవరిని ఉపేక్షించేది లేదు. కాయ కష్టం చేసుకొని పొలాల్లో పని చేసుకొని రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు కూలి చేసుకొని ఈ విధంగా దాచుకున్న డబ్బులతో రెండు వేల రూపాయలు కిస్తీ కడుతుంటే ఆ డబ్బులు కూడా వాళ్ళు ఈ రకంగా చేస్తే దీని దీని మానవత్వం కాదు, దీన్ని ఎవరు కాపాడలేరు. ఈ విధంగా ఉంటే ఇది కుళ్ళిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని స్టాఫ్ కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని, జిల్లా జనం నన్ను నాతో ఉంటారని నేను ఆశిస్తున్నాను.
ఇటీవల జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఎంక్వైరీ కమిటీ చేసి చేస్తున్నాం అన్నట్టుగా ఎమ్మెల్యే గిరి సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది.
అవును అవునండి, పీ గన్నవరం నియో ఈ పీ గన్నవరం మండలంలో అంబాజీపేటలో ఒక ఇష్యూ ఉంది, దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం. అలానే ఇక్కడ ఈ ఈ నియోజకవర్గంలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. డబ్బులు బిఓఎల్ డబ్బులు తినేయడం జరిగింది. ఇక్కడ సమస్య ఏమవుతుందంటే తినేసిన వాళ్ళని కొంతమంది గ్రామ సమైక్య సంఘం వాళ్ళు సపోర్ట్ చేయడం, వాళ్ళు మేము కట్టిస్తామండి మీరు ఏం కేసులు గీసులు పెట్టదని చెప్పి వాళ్ళు మా స్టాఫ్కి సబ్ స్టాఫ్కి చెప్పడం ఈ రకంగా అవుతుంది. ఇప్పుడు మీకు ముమ్మిడివరంలో కూడా కేసనకూరులో ఎంక్వైరీ జరుగుతుంది. ప్రస్తుతం కేసనకూరులో ఎంక్వైరీ జరుగుతుంది. నిన్న మొన్న తొమ్మిది లక్షల రూపాయలు ఒకటే వివో ఆ అమ్మాయి ఖర్చు పెట్టుకుందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. ఆవిడకి నోటీస్ ఇష్యూ చేస్తాం. ఇప్పుడు ఇంకో ఇవాళ ఇంకో గ్రామం కేసనకూరులో ఐదు వివోఏలు ఉంటే రెండు వివోఏలు ఎంక్వైరీ పూర్తయింది. ఇంకా మూడు వివోఏలు ఉన్నాయి. ఆ మూడు వివోఏల మీద కూడా మా అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది. ఇక్కడ పీ గన్నవరంలో జరుగుతుంది ఎంక్వైరీ. స్టాఫ్ లేకపోవడం వల్ల వాళ్ళ రికార్డ్స్ వెరిఫై చేయలే చేయడం జరగట్లేదు. ఆ రికార్డ్స్ వెరిఫై చేయకపోవడం వల్ల వీళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళ దగ్గర వాళ్ళని నమ్మించి ఆ ఆ నమ్మకంతోనే లక్షల రూపాయలు వీళ్ళ సొంత ఖర్చులకి వాడుకోవడం జరుగుతుంది.
లక్షల రూపాయలు.
జమ చేయట్లేదు వాళ్ళు, ఉన్నతికి జమ చేయట్లేదు, శ్రీనిధికి జమ చేయట్లేదు, దేనికి కూడా జమ చేసే పరిస్థితి లేదు. దీన్ని కట్టేం చేయడానికి ప్రధాన సూత్రం స్టాఫ్ ఉండాలని. స్టాఫ్ ఉంటే మనం ఖచ్చితంగా ఇది జరగడానికి తక్కువ ఆస్కారం ఉంటుందని నేను నమ్ముతున్నాను. అందుకని దీని దీని మీద ముందుకెళ్తున్నాను నేను.
Thank you.